హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వరి నూకతో ఉప్మా చేసేద్దామా? అఫ్కోర్స్ మీ అందరికీ తెలుసు, కానీ బిగినర్స్ కోసం చేసేద్దామండి. సరే అయితే ఇదిగోండి, ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పోపు దినుసులు, కరివేపాకు, అల్లం తురుము రెడీ చేసుకున్న తర్వాత హాఫ్ కప్పు పెసరపప్పు, ఒక గ్లాసు బియ్యంని ఈ విధంగా నూకలాగా మిక్సర్ జార్లో చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ముందుగా రెడీ చేసుకున్న పోపు దినుసులు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేసేసాను. ఇప్పుడు ఈ పోపు అనేది బాగా ఫ్రై అవ్వాలి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇదిగోండి, ముందుగుండా రెడీ చేసుకున్న వరి నూక, అదే బియ్యంతో చేసే నూక ఈ విధంగా వేసేసాను. ఒక గ్లాసు రైస్ని ఈ విధంగా మిక్సర్ జార్లో నూకలా పట్టించాను. ఇప్పుడు హాఫ్ కప్పు పెసరపప్పు వేసి రెండు మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఒక 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసేసి ఒకసారి అంతా చక్కగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టేసి 15 నిమిషాలు కుక్ చేయాలి. ఇదిగోండి, ఇప్పుడు మూత పెట్టేద్దామా? మధ్య మధ్యలోని కలుపుతూ ఉండాలి అడుగంటకుండాను. 15 మినిట్స్లోని ఉప్మా అనేది, వరి నూక ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, హెల్తీ కూడాను. చూడండి, చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, ఉప్మా రెడీ అయిపోయింది. Thank you for watching. Like, share, subscribe చేయండి.